రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రజలను ఆకట్టుకుంటూ ఉంటారు. కొందరు తమకు అధికారం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు ప్రజలకు, సమాజానికి మంచి చేసి ఆకట్టుకుంటూ ఉంటారు. కొందరు కేవలం ప్రసంగాల ద్వారా మాత్రమే ఆకట్టుకుంటూ ఉంటారు. కొందరు అలా ప్రసంగిస్తూ ఉంటారు, పని కూడా చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది డైలాగులతో, కొంతమంది కట్టుకథలతో రకరకాలుగా మనం చూస్తూ ఉంటాం. అది భారతదేశంలో అనేక మంది నాయకులను మనం చూసినాం. మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారిది ఒక రకమైనటువంటి స్టైల్, జగన్మోహన్ రెడ్డి గారిది ఒక రకమైనటువంటి స్టైల్, లోకేష్ గారిది ఒక రకమైనటువంటి స్టైల్, పవన్ కళ్యాణ్ది ఒక రకమైనటువంటి స్టైల్. ఇంకా చాలామంది నాయకులు వాళ్ళ యొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పనిచేస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యొక్క విధానాన్ని మనం తీసుకుంటే చాలా ఉద్వేగభరితమైనటువంటి వ్యాఖ్యలతో, పదునైనటువంటి బాణాలతో వాళ్ళ అభిమానులు చెప్తున్నట్టు ఆయన యొక్క ప్రసంగం ఉంటుంది. ఆ ప్రసంగం విన్నటువంటి వాళ్ళు అక్కడికక్కడే పూర్తి స్థాయిలో బాగా యాక్టివేట్ అయిపోయి, అరే మన పవన్ కళ్యాణ్ చెప్పింది చెయ్యాలి, అది చేస్తే సమాజానికి మంచి జరుగుతుంది అనేంత ప్రభావవంతమైనటువంటి ప్రసంగం పవన్ కళ్యాణ్ గారిది ఉంటుంది. కానీ అధికారం లేకొచ్చిన తర్వాత ఆయన అధికారంలో లేనటువంటి చేసినటువంటి ప్రసంగాలు కానీ, రాజకీయాల గురించి ఆయన మాట్లాడినటువంటి మాటలు కానీ ఇవి ఏవి కూడా నిజాలు కాదు. కేవలం అవన్నీ ఒక డ్రమాటిక్గా సినిమా స్టైల్లో సినిమాలో రచయితలుగిన డైలాగులు రాసిస్తే వాటిని అప్పజెప్పినట్టు ఆ విధంగానే పవన్ కళ్యాణ్ విధానం ఉంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఆయన పార్టీ పెట్టి దాదాపు పదేళ్ళు పైనైనా కూడా ఆయనకు ఎమ్మెల్యేగా గెలిచేటువంటి అవకాశం ఈ రాష్ట్ర ప్రజలు ఇవ్వలే. ఎందుకని? పవన్ కళ్యాణ్ పట్ల, పవన్ కళ్యాణ్ గురించి కొన్ని వర్గాలకు అవగాహన ఉంది. కాకపోతే పవన్ కళ్యాణ్ తన రూటు మార్చి ఒంటరిగా పోతే ఇది అయ్యే విధంగా లేదని భద్ర శత్రువులుగా వ్యవహరించినటువంటి తెలుగుదేశం జనసేనతో కలుసుకొని కలుపుకొని కూటమిగా వచ్చిండు. కూటమిగా వచ్చి అధికారంలోకి రావడానికి ఏం చేయాలనో అవన్నీ చేసిండు. దానిలో భాగంగానే గత ప్రభుత్వం మీద ఈ భారతదేశ రాజకీయ వ్యవస్థలో ఎవరు చేయనటువంటి అబద్ధపు ఆరోపణలు చేసిండ్రు. ప్రజలు తప్పక నమ్మ నమ్మాల్సిన ఒక పరిస్థితిని ఏర్పాటు చేసిండ్రు. అనుకున్నట్టే అధికారంలోకి వచ్చిండ్రు. కానీ పవన్ కళ్యాణ్ సుదీర్ఘంగా దశాబ్ద కాలం పాటు కేవలం ఆయన యొక్క మాటల ద్వారానే, ఒక రకంగా చెప్పాలంటే ఒట్టి మాటల ద్వారానే సమాజాన్ని, యువతను కదిలించే ప్రయత్నం చేసిండు. సక్సెస్ కూడా అయిండు, పది సంవత్సరాల టైం తీసుకున్నా. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పనితీరు కానీ, రాజకీయాల్లో మనం అంటుంటాం కదా, పారదర్శకత, బా జవాబుదారితనం, ఇంకా రకరకాల మాటలు మాట్లాడుతుంటారు. బాధ్యతాయుతం కానీ ఇవన్నీ పవన్ కళ్యాణ్ ఎక్కర్లేవు. ఎందుకని చాలా మాట్లాడాడు, అవన్నీ వద్దు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారం ముందు విషయాలు పక్కన పెడదాం, అధికారంలోకి వచ్చిన తర్వాతనే పవిత్రమైన లడ్డు గురించి ఏం వ్యాఖ్యలు చేశారు? దాని మీద అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ సిట్ నివేదిక ఇచ్చింది కదా, ఆ నివేదికలో ఏం పేర్కొన్నారు? లడ్డూ తయారీలో వాడినటువంటి నెయ్యిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆరోపించినట్టు జంతువుల కొవ్వులు కానీ, ఫిష్ ఆయిల్ కానీ, బీఫ్ ఆయిల్ కానీ, పిగ్ ఆయిల్ కానీ ఇవి ఏవీ లేవు, కొన్ని రసాయనాలతో పాటు పామ్ ఆయిల్ కలిసి ఉండొచ్చు అనే విధంగా నివేదిక ఇచ్చిండ్రు. ఇది ఒక్కటి చాలు పవన్ కళ్యాణ్ ఎలాంటి వాడు చెప్పడానికి. ఎందుకని ఆ రోజు శాశ్వతంగా ఒక దురుద్దేశంతో ప్రజలను రెచ్చగొట్టాలి, కలియుగ దైవాన్ని అడ్డం పెట్టుకునేటువంటి ఉద్దేశంతో నిజమేదో తెలుసుకోకుండా ఖచ్చితంగా తప్పు జరిగిపోయిందని నమ్మించే విధంగా ప్రసంగాలు చేసి, ఈరోజు మీరు కూడా కేంద్రంలో భాగస్వాములే, రాష్ట్రంలో మీరు భాగస్వామ్యులే, ఈ రెండు ప్రభుత్వాల ద్వారా ఏర్పాటైనటువంటి సిట్టే, ఆ సిట్టే మీరు చెప్పినటువంటిది ఏది లేదని చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ బాధ్యత అయిన యుతమైనటువంటి వ్యక్తి కానీ లేదు పారదర్శకత కలిగినటువంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా దాని మీద స్పందించాలి. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, జంతువులు కొవ్వులు కలిసినాయి, పిగ్ ఆయిల్ కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది, ఇక్కడికే పరిమితం కాలేదు, అయోధ్యకు కూడా పంపించినారనేటువంటి మాట అన్నారే, దాని మీద మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారు. దాని మీద ఎక్కడైనా మాట్లాడ మాట్లాడట్లేదు అంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కేవలం మాటలు మాత్రమే. ఎక్కడ ఆయన మాటల్లో ఉన్నట్టు ఆయన చెప్తున్నట్టు బాధ్యత అనేది లేదు, సమాజం పట్ల ఆయనకు అవగాహన లేదనేది అర్థమైపోతుంది. ఆ రోజు అంత గ బలంగా వాదించిండ్రు కదా, ఒక దీక్ష చేపట్టిండ్రు కదా, ప్రయాచిత దీక్ష అని. మరి ఈరోజు చెప్పండి, లేదు సిట్టు తప్పు చెప్తుందని చెప్పండి, లేదు ఆ రోజు మేము ఆరోపించింది తప్పు అని చెప్పండి, లేదు ఇప్పుడు మళ్ళీ మేము నిరూపిస్తాము ఒక సిట్టేసి అని చెప్పండి, ఏదో ఒకటి చెప్పాలి కదా. అసలు దాని మీద మాట్లాడేటువంటి ధైర్యం లేకపోతే ఎందుకు మీ ఏదంటాం కదా, మన పౌరుషాలు మన భీకరాలు దేనికి ఉపయోగపడతాయి? ఇది ఒకవైపు అయితే, జనసేనకు సంబంధించి వివిధ ప్రజాప్రతినిధులు జిల్లా స్థాయిల్లో, మండల స్థాయిల్లో, గ్రామ స్థాయిలో ఏం చేస్తున్నారో చూస్తున్నాం. వాళ్ళు కాక ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో చూసినాం. రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ ఏం చేసిండో ఒక మహిళ పట్ల చూస్తున్నాం, బాగా రచ్చ జరుగుతుంది. ఇంకొక ఆయన అదే జిల్లా సంబంధించి, అంటే ఆ చిత్తూరు జిల్లా సంబంధించినట్టు కిరణ్ రాయల్ ఏం చేసిండో చూసినాం. ఆ తర్వాత యలమంచిలి ఎమ్మెల్యే ఏం చేసినాడు చూసినాం. ఇలా మహిళల పట్ల అనేక మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు చూసినాం. ఇంకొక ఆయన నర్సీపట్నం ఇన్ఛార్జ్ ఏం చేసినాడో చూసినాం. ఇది ఒకవైపు అయితే పవన్ కళ్యాణ్ గారు గతంలో అధికారం లేనప్పుడు పదే పదే ప్రస్తావించినటువంటిది, సమాజం బాగుపడాలంటే అవినీతి అనేటువంటి ఆలోచన ఎవరికే కానీ రాకూడదు అన్నాడు. కానీ గతంలో ఈ భారతదేశ చరిత్రలోనే నేనైతే ఎప్పుడు వినలేదబ్బా, ఒక అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒక సంవత్సరం రోజులోనే వంద కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడని వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి ఒక సీనియర్ నేత మాజీ మంత్రి అన్నటువంటి మాటను మనం లెక్కలేక తీసుకుంటే ఎంత అవినీతికి పాల్పడుతున్నట్టు ఇల్లు. ఎక్కడ పవన్ కళ్యాణ్ మాటలకు ఏ విషయంలో ఏ అంశంలో ఎక్కడ నిజం ఉంది, విలువ ఉంది మీరు చెప్పండి? ఎక్కడా లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు కేవలం రాజకీయం కోసమై కూటమి కట్టిన తర్వాత అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదనేటువంటి ఒక పంతాన్ని పాడిండు ప్రతి సభలో. కానీ ఆ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టడానికి ఏమేమి చేసినవో నువ్వే చెప్పినావు. బీజేపీలో కాళ్ళు పట్టుకున్నానని, ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారిని ఇంకా ముగ్గురు కలిసినామని. కానీ ఏం ఉపయోగం ఉంది? రాజకీయంగా నీకు నువ్వు జగన్మోహన్ రెడ్డి దెబ్బ కొట్టినావు అనుకున్నది ఒకవేళ నిజమే అనుకుందాం. కానీ నీకు వచ్చినటువంటి విజయం అనేది కండ్ల ఎదుట చూస్తుండగానే కరిగిపోతుంది కదా. నీ పంతం ఒకవైపు అయిపోయింది, ఇప్పుడు నీ పతనం స్టార్ట్ అవుతుంది. అటుపక్క రాజకీయ ప్రత్యర్థులు కూడా ఎవరు టార్గెట్ చేయట్లే. కానీ మీకై మీరే రోజు రోజుకు ఏదో ఒక సంఘటనతో సమాజంలో పలుచనతో పలుచబడి మీకై మీరే పతనమైపోతున్నారే. ఇది పవన్ కళ్యాణ్ గారి సమాజం అంటే. నిజమైనటువంటి సమాజం, ప్రజాస్వామ్యం అంటే ఇది. సినిమాటిక్గా మాటలు చెప్పడం కాదు, చాలా తేలిక చెప్పడం. నేను కూడా చెప్తా, ఏం ప్రయోజనం ఉంది? నిన్నటికి నిన్న ఎక్కడో ఒక సందర్భంలో మీడియా వాళ్ళు అడిగినరు, మీ ఎమ్మెల్యేపై స్పందించమంటే జర్రుని తల తిప్పుకొని పరిగెత్తా ఉన్నాడు. అవసరమా? అదే అధికారంలో లేనప్పుడు కానీ, లేదు ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎక్కడన్నా చిన్న చిన్న తప్పులు జరిగినా పని కట్టుకొని ఉన్న పనిని పక్కన పెట్టి విమర్శించడానికి, దుమ్మెత్తిపోయడానికి ఏ సమయమైనా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మీడియా ముందుకు పరిగెత్తేటువంటి పవన్ కళ్యాణ్ నీ పార్టీకి సంబంధించి జరుగుతున్న పరిణామాలపై మాట్లాడే ధైర్యం లేనప్పుడు నీకు సమాజం పట్ల అంకిత భావం భావం ఉంది అని ఎలా మనం అనుకోవాలి? ఏం లేదు, అంతా డూప్ సినిమానే. అది ప్రజలు గమనిస్తున్నారు. పతనం ప్రారంభమైంది. నిలబెట్టుకోండి చూద్దాం చేతైతే.